Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే పంచాయతీ ఎన్నికల హడావిడిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక రెండవ దశ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెల చివరికల్లా కూడా పంచాయతీ ఎన్నికలు పూర్తయిపోతాయి. తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకురాబోతోంది. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయిపోయింది. prajapalana పూర్తి చేసుకుని prajapalana ఉత్సవాలు కూడా చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాదాపు 43.5 లక్షల మందికి పాత ఆసరా పింఛన్లను ఇస్తుంది. అంటే గత ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి 2016 రూపాయల పింఛను మరియు 4016 రూపాయల పింఛను మాత్రమే ఇప్పటికీ కూడా లబ్ధిదారులకైతే పంపిణీ చేస్తూ ఉన్నారు తప్ప వేరే విధంగా కూడా మనకు పింఛన్ అయితే ఇవ్వట్లేదు. అంటే పింఛను cm revanth reddy గారు పెంచుతామన్నారు. అంటే వృద్ధులకు, అంటే ముసలోళ్ళందరికీ కూడా 4000 రూపాయలు ఇస్తామన్నారు. మాలాంటి వికలాంగులందరికీ కూడా 6000 రూపాయల పింఛను ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ హామీగానే ఉంది. కానీ ఎందుకో ఈ పింఛన్ల విషయంలో మాత్రమే వెనకబడింది ప్రభుత్వం. మిగిలినటువంటి 6 గ్యారంటీల్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఇప్పటికెప్పుడు నెరవేర్చడం జరిగింది, అంటే వాటిని అమలు చేయడం జరిగింది. మరి ఈ పింఛన్ల విషయంలోనే ప్రభుత్వం మనకు కొంచెం వెనకడుగేసింది. ఎందుకంటే దాదాపు మనకు కొన్ని కోట్ల రూపాయలను అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతున్నాయని, మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉందని చెప్పేసి cm revanth reddy గారు ఈ విధంగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట గతంలో. మరి దానికి అనుగుణంగా చూసుకున్నా కానీ ఇప్పటికే మనకు కొత్త పెన్షన్లను ప్రారంభించాలి. మరి ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి డిసెంబర్ నెలలో ఖచ్చితంగా పింఛన్లను పంపిణీ చేయాలని చెప్పి అనుకున్నా కానీ మరి ఇక్కడ పంపిణీ చేయలేకపోయామని చెప్పేసి ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పెన్షన్ల రూపంలో వారికి పింఛన్లు అయితే పెంచబోతున్నారు. ఇప్పటికే ఆసరా పెన్షన్లను చేయూత పింఛన్లుగా మార్చి 2016 రూపాయలు, 4016 రూపాయలు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇక అలా కాకుండా పింఛన్లను పెంచడము, అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడము, దాంతోపాటుగా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి మళ్ళీ కూడా ఇక్కడ అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఏర్పాట్లలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాలతో అంటే ఈ యొక్క పింఛన్కు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, పింఛన్లను ఎప్పుడు పెంచబోతున్నారు, ఎవరికి కొత్త పింఛన్లు వస్తాయి, ఎవరికి కొత్త పింఛన్లు రావు, ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి అప్డేట్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ చూస్తే పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడం. మరి గతంలోనే మనకు cm revanth reddy గారు 6 గ్యారంటీల్లో భాగంగా గత 15 ఏళ్ల నుంచి కూడా రేషన్ కార్డు లేకుండా ఇబ్బంది పడినటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారు ఎప్పటికప్పుడు. మరి పింఛన్ల విషయంలో ఎందుకు వెనకబడ్డారని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క పింఛన్లకు ఇప్పటికీ కొన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నట్లు మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఇప్పటికే 43 లక్షల మందికి పైగా పింఛన్లు ఇస్తున్నాం. ఇందులో మనకు 2016 రూపాయలు మరియు 4016 రూపాయలు చొప్పున కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల కూడా ప్రభుత్వానికి ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి డబ్బులు లేవు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. మరి వచ్చే పైసలన్నీ కూడా గతంలో చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతుందని చెప్పేసి అనేక సార్లు చెప్పడం జరిగింది. మరి ఈ పంచాయతీ ఎన్నికల కంటే ముందే పింఛన్లను అమలు చేసి మనకు ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నా కానీ సమయం తక్కువగా ఉంది. అలాగే మనకు ఈ పంచాయతీ ఎన్నికలపైన కోర్టుల్లో కేసులు వేయడం ఇవన్నీ కూడా జరిగిపోవడం వల్ల ఏమైందంటే మనకు ఈ పింఛన్లను ప్రభుత్వం అయితే విడుదల చేయలేకపోయింది. మరి పింఛన్ల విషయంలో ఈ విధంగా ప్రభుత్వం అయితే వెనక్కు వెళ్ళిపోయింది. ఇప్పుడు తాజాగా మనకు పంచాయతీ ఎన్నికలు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి మనకు పింఛన్ల పైన ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టింది. తప్పకుండా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఈ యొక్క పింఛన్లను పెంచి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇస్తున్నటువంటి వృద్ధులు, వితంతువులకు 2016 రూపాయలను 4000 రూపాయలు చేయాలని, ఇక అలాంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి 4000 రూపాయలను 6000 రూపాయలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయని, ఈ ఏర్పాట్ల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా ఇక్కడ నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా వితంతు మహిళలు అయితే కనుక మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, మీ యొక్క భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఓటర్ ఐడి, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది సిద్ధం చేసుకోవాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే నాలాంటి వికలాంగులు కనుక అప్లై చేసుకోవాలి పింఛన్ కనుక్కుంటే ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఓటర్ ఐడి, ఇన్కమ్ సర్టిఫికెట్, మీ యొక్క సదరం సర్టిఫికెట్, మీ యొక్క యూడిఐడి కార్డు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూడిఐడి కార్డు. మరి యూడిఐడి కార్డు అనేది మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ సేవకు వెళ్ళి యూడిఐడి కార్డుకు అప్లై చేసుకోండి. వెంటనే కూడా మీ సదరం సర్టిఫికెట్లో ఉన్నటువంటి ఆధారాల పరంగా మీకు ఇక్కడ యూడిఐడి కార్డును కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా కనుక చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా మీకు 4000 రూపాయల పింఛన్ అయితే రావడం జరుగుతుంది. ఇక ప్రతి నెల మీకు 6000 రూపాయల పింఛన్ అనేది రావడం జరుగుతుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో కూడా అనేక మంది ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చారు ఈ పింఛన్ల విషయంలో. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా పింఛన్ల పైన నిర్ణయం తీసుకోలేదు, అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తను తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ కొత్త పింఛన్లను విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ జనవరి నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించి మీ అర్హతను బట్టి మీకు ఈ కొత్త పింఛన్లను మంజూరు చేస్తామని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏ పింఛన్దారుడికి కూడా ఇక్కడ ఇబ్బంది అనేది లేదు, ఖచ్చితంగా మీకు మరింత మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా తప్పనిసరిగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఇప్పటికే పింఛను పొందుతున్న వారంతా కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ కొత్త ఆసరా పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో మేము చాలామంది అప్లై చేసుకున్నాం, మాకు అన్నీ కూడా అప్రూవల్ అయిపోయినాయి, అయినా కానీ మాకు పింఛన్ పైసలు రావట్లేదని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. వారికి అలాగే కంటిన్యూ చేస్తారా లేకపోతే కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారా అని చెప్పేసి దానిపైన కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా సిద్ధంగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని నేను చెప్పిన విధంగా మీరు రెడీ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ కొత్త పింఛన్లకు మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం అయితే మీకు అవకాశం అయితే ఇస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ పింఛన్ అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉండండి. ఈసారి ఎటువంటి వాయిదా లేదు, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఖచ్చితంగా మీకు ఈ పింఛన్లను విడుదల చేస్తామని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఖచ్చితంగా మీకు ఈ పింఛన్లను అయితే మంజూరు చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇది అప్డేటు పింఛన్ల విషయం పైన. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా తెలంగాణ ప్రభుత్వం నుంచి మీ ఫోన్లోనే వీడియో రూపంలో ఉచితంగా అయితే తెలుసుకోండి.